హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే రోజు అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం కోసం అయితే నేను రెడీ అయ్యి బస్ స్టాండ్కి అయితే వచ్చిన. ఇంకా అంతకుముందే మా పిల్లలు వెళ్ళుండే అనమాట. మా అమ్మ, నాన్న, తమ్ముడు వచ్చిండే. మాకు కంపెనీలో పూజ ఉండే అనమాట. సో అమ్మ వాళ్ళు వచ్చిండే అనమాట. దానికి ఇంకా నెక్స్ట్ డేనే మా పిల్లలు కూడా అమ్మ వాళ్ళతో పంపించేసిన. నేను వెళ్దాం అనుకున్నాను కానీ అప్పుడే ఇంకా అవన్నీ సర్దేటివి ఉంటాయి కదా పూజ చేసిన తర్వాత, ఇంకా అవన్నీ సర్ది కొంచెం ఎక్కడెక్కడ నీట్గా పెడదామని చెప్పేసి నేనైతే వెళ్ళలేదు. ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే నేనైతే వెళ్తున్నాను అనమాట. బస్ స్టాండ్కి అయితే వచ్చి ఉన్నా. అసలు మార్నింగు 8కి అట్లా నేను బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చి 10కి బస్ స్టాండ్లో ఉన్నా. బస్ స్టాండ్లో ఉంటే అసలు ఎంతసేపటికి వచ్చింది తెలుసా బస్సు అయితే. 1 వరకు నేను బస్ స్టాప్లోనే వెయిట్ చేశాను. ఇంక ఇంటికి వెళ్ళిపోదామా అన్నట్టుగా ఉండే. మస్తు కళ్ళు తిరుగుతుండే అక్కడ. కనీసం కూర్చుందామా అంటే మళ్ళీ బస్సు ఎప్పుడు వస్తుందో, తొందరగా ఎవరు లేరని ఆపుతారో ఆపరో అని చెప్పేసి నేనైతే ఇంక అక్కడే రోడ్డు మీదనే నించున్నాను అనమాట. ఇంకా 10 నుంచి 1 వరకు వెయిట్ చేయంగా చేయంగా బస్సు అయితే వచ్చింది. అమ్మయ్య అనుకున్నా. ఇంకా నేను వెళ్ళాల్సిన బస్సు అయితే వచ్చింది. అట్లనే ఫ్రీగా ఉందన్నమాట. అసలు జనాలు ఎక్కువైతే ఏం లేరు. మంచిగా సీట్ కూడా దొరికింది. నేనైతే బతికిపోయినరా బాబాయ్, నాకైతే ఇంకా ప్రాణం పోతుందా ఉంటుందా అన్నట్టుగా ఉండే. ఇంత రిస్కీగా జర్నీ అయితే నేను ఎప్పుడు చేయలేదు. ఎప్పుడు వెళ్ళినా అసలు మార్నింగే వెళ్ళాలి. ఎర్లీ మార్నింగ్ 5 o'clock అట్లా వెళ్తే ఇంత ఇబ్బంది పడేవాళ్ళం కాదనిపించింది. అసలు నేను పొద్దున్నే ఎందుకు వెళ్ళలేదు, ఇంత లేట్ చేసి టైం పాస్ చేసి అసలు చాలా ప్రాబ్లం ఫేస్ చేసిన అయితే అనిపించింది అనమాట. నిజంగా పోతే అయితే బస్సుకు వెళ్ళాలనుకుంటే ఎర్లీ మార్నింగే బయలుదేరాలి. లేదంటే ఇంకా అసలు నేను ఎప్పుడైనా మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి క్యాబ్ బుక్ చేసుకుని అక్కడ నుంచి కార్లో వెళ్ళే వాళ్ళం. ఈ మధ్యనే బస్ జర్నీ చేసింది అయితే చాలా తక్కువ. కానీ నాకైతే చుక్కలు కనిపించినాయి అనుకోండి ఆ రోడ్డు మీద అంతసేపు నిలబడేసరికి. ఇంకా నేను మోత్కూరుకి వచ్చేసరికి 4 అయింది. నాకు ఇంకా బస్ స్టాండ్లో మామిడి పండ్లే కనిపించినాయి. ఆ మామిడి పండ్లు కొనుక్కొని నేనైతే ఒకటి కడుక్కొని తిన్నా. నాకు అప్పుడు ప్రాణం లేచినట్టు అనిపించింది అనమాట. అంత ఆకలిగా ఉండే నాకు. ఇంకా బస్సులో ఏమైనా కొనుక్కొని తినాలన్నా కూడా అంత నచ్చదనమాట. సో ఇక బస్సు దిగగానే ఏమైతే అది అయిందని చెప్పేసి నేనైతే ఒక ఫ్రూట్ అయితే తినేసిన, మామిడి పండు. ఇంకా మా తమ్ముడు మా నాన్న కూడా వచ్చిర్రు నన్ను తీసుకోవడానికి. ఒకరెనుకొకరు వచ్చిర్రు అనమాట. అంటే మా నాన్నకి వేరే పని ఉందని వచ్చిండే. సో ఇంకా మా నాన్న తమ్ముడు ఇద్దరు వస్తే నేనైతే మా తమ్ముడితో కార్లో వచ్చేసిన. ఇంకా నానేమో నేను నెమ్మదిగా వస్తాలే నువ్వు వెళ్ళు అని ఇంకా నన్ను కార్లో పంపించిండు అనమాట. ఇంకా ఆ రోజు వచ్చిన రోజు అయితే నేను ఏం షూట్ చేయలేదు, చాలా టైర్డ్ అయిపోయి ఉంటిని అనమాట. ఇంకా అది నైట్ అయితే మేము అందరం ఇంకా పైన పడుకున్నాం. చాలా చల్లగా ఉంది వెదర్ అయితే. అసలు ఊర్లలో మంచిగా స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటే ఎంత బాగా అనిపించిందో. ఇంకా మా ఇంటి చుట్టూ పొలాలే ఉంటాయి కాబట్టి ఇంకా చల్లటి గాలి మంచిగా అనిపించింది. అందరం నైట్ అయితే పైన పడుకున్నాం. ఇంక ఇదైతే పొద్దుగాల లేచిన తర్వాత చూడండి మా పిల్లలు అయితే ఇంకా బెడ్ మీద పడుకొని మా చిన్నుగానితోనైతే ఆడుకుంటున్నారు. ఇంకా మా చిన్నుగాడైతే మా పిల్లల్ని బావా బావా అనుకుంటూ వాళ్ళతోనే మంచిగా ఆడుకుంటుండనమాట. ఇంకా మార్నింగ్ లేచేసరికి మా మౌనిక అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తుంది. నేనైతే లేట్గా లేచిన. ఇంకా నైటే పిండి కలిపి పెట్టిందంట. ఇంకా పొద్దుగాల అందరి కోసమని ఇడ్లీలు అయితే వేస్తుంది. అసలు నేను వచ్చి రాగానే అసలు ఏం పని చేయలేదన్నమాట. ఇంకా మౌనిక అమ్మ వాళ్ళే చేసిర్రు.
ఎట్లా అంటే మొత్తం ఎండకు ముఖమంతా అసలు ఎర్రగా అయిపోయి మస్తు టైర్డ్ అయిపోయినట్టుగా మొహం అంతా పీక్కపోయిందనమాట. ఇంకా నాకు ఏమన్నా పని చేయాలన్నా కూడా చేత కాలేదు. ఇంకా ఆ రోజంతా నాకు రెస్టే. ఇంకా మౌనిక అమ్మ చేసి పెడితేనే తిన్నా. ఫస్ట్ అయితే ఇక మౌనిక అందరి కోసం ఇడ్లీలు అయితే వేస్తుంది చూడండి. ఈ ఫ్రీ బస్సులు వచ్చిన తర్వాత నేను బస్ జర్నీ చేసింది చాలా తక్కువ. ఎందుకంటే ఆ రష్లో, ఆ కొట్లాటలో ఆ బస్ జర్నీ చేయడం చాలా ఇబ్బంది అనిపిస్తుందని నేనైతే అసలు ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లో ఉండడమే బెటర్ అనిపించి ఇంకా అసలు వెళ్ళలేదు. ఒకవేళ వెళ్ళినా కూడా కొంచెం ఆటో మాట్లాడుకోవడం, క్యాబ్ మాట్లాడుకోవడం వెళ్ళడం అట్లా చేసేదాన్ని. కానీ ఈసారి అయితే బస్ జర్నీ అయితే నాకైతే మస్తు ప్రాబ్లం అయితే ఫేస్ చేసిన. అసలు ఇంత బ్యాడ్ ఎక్స్పీరియన్స్ నేను ఎప్పుడు ఫేస్ చేయలేదు. ఎప్పుడు వెళ్ళినా బస్సులు మంచిగా టైంకి వచ్చేది, చాలా వచ్చేది. అసలు చూడండి, మార్నింగ్ 10కి వచ్చి 1 వరకు ఒక బస్సు, నేను వెళ్ళాల్సిన ఒక బస్సు కూడా రాలేదంటే సిచ్యువేషన్ ఎంత బ్యాడ్గా ఉందో అర్థమవుతుంది కదా. అసలు ఫ్రీ బస్సులని పెట్టిరు కానీ ఎందుకు పెట్టిరో, ఎవరి కోసం పెట్టిరో కూడా అర్థం కావట్లేదు. అసలు ఈవెన్ అంటే డైలీ వెళ్ళే వాళ్ళకు యూజ్ అవుతుంది అనుకున్నా కానీ ఒకవేళ బస్సులు ఎక్కువ రావట్లేదు, వచ్చినా బస్సు ఫుల్గా ఉందనుకో ఆపట్లేదు. ఇంతకుముందు ఫుల్గా ఉన్నా కానీ ఎట్నో అట్లా వెళ్ళిపోదాం, తొందరగా రీచ్ అవ్వాలి అని వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు అది ఆపట్లేదు, ప్లస్ ఇంకా ఎక్కువ బస్సులు కూడా లేవన్నమాట. సో అట్లా అయితే ఉంది. చాలామంది నేనే ఇంత ప్రాబ్లం ఫేస్ చేసినట్టు ఇంక రోజు వెళ్ళే వాళ్ళు ఎలా ఉంటారో నాకైతే అప్పుడే అనిపించింది, అమ్మో అనిపించింది అనమాట. సో ఇంకా అది అసలు బస్సుల వల్ల ప్రాబ్లమ్స్ ఎంతమంది ఫేస్ చేస్తున్నారు అనేది నాకైతే ప్రత్యక్షంగా కనిపించింది. సో చూడండి, ఇక్కడ పొద్దుగాలనే అల్లం ఎల్లిగడ్డ అమ్మ వచ్చిందనమాట. ఇంకా అమ్మ అయితే అల్లం ఎల్లిపాయలు తీసుకుంటుంది లేదు అని చెప్పేసి అట్లనే ఇంకా మౌనిక నేను తీసుకెళ్దామని ఒక 2 kgs అయితే తీసుకుంది. ఇంకా మా అమ్మమ్మ ఉంది కదా, మంచిగా ఒలిసి పెడుతుంది అనమాట. మేము వచ్చే కంటే ముందే ఇంకా మా తమ్ముడు వెళ్ళి అమ్మమ్మను తాతని ఇట్లా తీసుకొచ్చిండు. మా మౌనిక కూడా అన్నే ఉండనమాట. ఇంకా మౌనికతో పాటు అమ్మమ్మని తాతను కూడా ఒక 2 రోజులు ఉంటారు మాతో పాటు అని చెప్పేసి అమ్మమ్మని తాతను కూడా తీసుకొచ్చిండు. ఇంకా మా తాతకు కూడా కొంచెం ఎక్కువ చేత కావట్లేదు అనమాట. సో ఇంకా మరీ చేత కాకుండా ఉంటే రావడం కష్టమైద్ది కదా, ఊకే అన్నీ ఉన్నా కూడా వాళ్ళకి కొంచెం బోర్ కొడుతుంది అని చెప్పేసి ఇంకా తీసుకొని అయితే వచ్చిండు. ఇంకా మా అమ్మమ్మ కూడా వచ్చింది కాబట్టి ఇట్లా ఎల్లిపాయలు ఇట్లాంటివి ఏమైనా పని ముందట వేసుకుంటుంది అనమాట. ఇంకా ఆమెకు ఉత్తకుంటే అసలు నచ్చదు, ఏదో ఒక పని ముందట వేసుకోవాలి. ఇంకా తీసుకో తీసుకో అంటే అమ్మ అయితే 2 కేజీలు ఎల్లిపాయలు అయితే తీసుకుంది అందుకని. సో ఇంకా అవి తీసుకొని పక్కకు పెట్టిన తర్వాత అందరం అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. ఇంకా అమ్మమ్మ తాత వీళ్ళందరూ కూడా చేసిర్రు, నేనైతే తింటున్నా. ఇంకా మౌనిక కూడా తినేసింది. ఇంకా మౌనిక బియ్యం కడుగుతుంది అక్కడ కూర్చొని, అంటే బియ్యం చూస్తుంది అనమాట, అందులో ఏమన్నా రాళ్ళు లాంటివి ఉంటాయి కదా అవన్నీ లేకుండా. ఇంకా మా చిన్నోడు కూడా చూడండి వాళ్ళ అమ్మతో పాటు బియ్యం అయితే అటు ఇటు కింద పోస్తున్నాడు. రా చిన్ను ఇడ్లీ పెడితే తిందురా అంటే అసలు రావట్లేదు అనమాట. ఇంకా అందరం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అమ్మ నాన్న ఇసుక పక్కన ఒక బిల్డింగ్ కడుతుంటే అక్కడ ఇసుక తీసుకొచ్చారు. ఇంకా సిమెంట్ ఇంట్లోనే ఉండే అనమాట. ఈ సిమెంట్ ఇసుక కలిపి ఇప్పుడైతే కోళ్ళకు గూడు కడుతురు అనమాట. యాక్చువల్గా ఎన్నో సంవత్సరాల నుంచి కడదాం కడదాం అని చెప్పేసి వాళ్ళకైతే ఇప్పుడు తిరువాటం దొరికిందనమాట. ఎప్పటి నుంచో మా ఇంట్లో కోళ్ళు చాలా ఉంటాయి, అంటే మా ఇంటి మట్టుకైతే ఉంటాయి అన్నమాట.
మేము ఎప్పుడైనా వచ్చినా కోయడానికి అట్లా. అప్పటి నుంచి కడదాం కడదామని కట్టకుండా ఇంకా ఇప్పుడైతే వాళ్ళకు టైం దొరికిందనమాట. ఇప్పుడు ఈరోజు ఎట్లయినా కట్టి తీరాలని చెప్పేసి ఇద్దరైతే కడుతున్నారు చూడండి. ఇంకా సిమెంటు ఇసుక కలిపి ఎట్లనో అట్లా కట్టడం అయితే స్టార్ట్ చేశారు. ఇట్లా మేస్త్రి ఇట్లా ఉంటారు కదా కట్టేవాళ్ళు, వాళ్ళని రమ్మంటేనేమో అసలు రావట్లేదట. ఇంకా వచ్చినా కూడా మస్తు పైసలు తీసుకుంటారు కదా. ఇంకా మనమే కడదాం పాటు గిదేంది కట్టేది మనమే కడదాం అని చెప్పేసి ఇంక ఇద్దరైతే కడుతున్నారనమాట. మంచిగానే కట్టారు. అది అంతా కట్టిన తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను కోళ్ళగూడు. ఇంకా అదంతా కడుతూ ఉంటే మా నాన్న పొద్దున్నే ముంజలు కూడా తీసుకొచ్చిండు అనమాట. ఇంకా మేము వచ్చినామని చెప్పేసి ఇంకా తీసుకొచ్చి ఇక్కడ కొట్టంలో అయితే పడేసిండు. ఇక్కడ అంతా ఇక్కడ బయట రేకుల కింద అంతా వేస్ట్ సామాన్ అంతా పెడతాం అనమాట. అంటే బావి దగ్గర పనిచేస్తారు కదా, చాలా వేస్ట్ సామాన్ అయితే ఉంటుంటుంది, బస్తాలు ఇంకా పైపులని ఇదని అదని, ఇంకా అవసరం లేని వస్తువులన్నీ ఇక్కడ పెడుతూ ఉంటాం అనమాట. ఇంకా అక్కడే వేస్తాడు మా నాన్న ముంజలు తీసుకొచ్చేప్పుడు. ఇంక ఇంట్లో వేస్తే అంతా చెత్త చెత్త అయిపోతుంది, నీళ్లు పడితే అన్ని మరకలు అవుతాయి అని చెప్పేసి ఇక్కడ వేస్తాడు అనమాట. ఇంకా మేము అందరం ఇక్కడే కూర్చొని తింటాము. చూడండి ఇంకా ముంజలు అయితే అన్నీ దేని దానికి విడదీస్తుండు మా నాన్న. మే ఎండింగ్కి వచ్చింది కదా, ఇంకా ముంజలు అయిపోవచ్చు, ఒకవేళ ఉన్నా కూడా ముదిరిపోయి ఉంటాయి అనుకున్నాం. కానీ మా నాన్న అయితే మంచిగా లేత ముంజలు అయితే మా కోసం తీసుకొచ్చిండు. ఎప్పుడు వచ్చినా మే ఫస్ట్ వీక్ లేకపోతే ఏప్రిల్ ఎండింగ్ అలా వచ్చేవాళ్ళము. ఇంకా అప్పుడైతే మంచిగా ఫ్రెష్గా చాలా బాగుంటాయి కదా లేత ముంజలు, ఇక మంచిగా దొరికేదనమాట. ఇంకా ఈసారి అయిపోవచ్చు అని అనుకున్నాం, కానీ మంచి ముంజలే దొరికినాయి. మా నాన్న ఇంకా 2 రోజులు మా కోసం అయితే తీసుకొచ్చిండు. చాలా బాగున్నాయి. వాటర్ అయితే ఎంత వచ్చినాయో అసలు. ఇంతకీ మీకు ఎంతమందికి ముంజలు అనేది ఇష్టం అనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. అసలు నేను ఈసారి మిస్ అవుతాయేమో అనుకున్నా, కానీ ఇంకా 2 రోజులు మంచిగా తిన్నా. నాకైతే బాగా మంచిగా సాటిస్ఫై అనిపించింది. ఇంకా తింటానో తిననో అనుకున్నాను, కానీ మొత్తం మీద తిన్నా. ఇక్కడ మా చిన్నోడు చూడండి ఏడుస్తున్నాడు వాళ్ళ అమ్మ దగ్గర పాలు కావాలని. యాక్చువల్గా అన్నం గిట్ల ఏమైనా పెడితే అస్సలు తినట్లేదు అనమాట. ఓన్లీ మదర్ ఫీడింగే తీసుకుంటున్నాడు. ఇంకా అసలు అయితే వాడు ఏడుస్తలేడు, మస్తు యాక్టింగ్ చేస్తుండ అనమాట. ఇంకా మేము యాక్టింగ్ యాక్టింగ్ అని ఒకసారి ఏడు చిన్న అంటే ఆపేసి మళ్ళీ మొహానికి ఇట్లా చేయి పెట్టుకొని ఏడుస్తున్నాడు. మేమేమో నవ్వుతా ఉన్నాం ఇంకా అక్కడ కూర్చొని. మస్తు యాక్టింగ్ చేయడంలో పెద్ద అదన్నమాట. మంచిగా ఏదైనా చెప్పగానే ఇట్లా ఏ చిన్న అనగానే అట్లే చేసేస్తాడు. ఇంకా ఇక్కడ చూడండి అమ్మ వాళ్ళు ఇసుక అదంతా కలిపిరు కదా, ఇప్పుడైతే కోళ్ళగూడు కడుతున్నారు. ఇక్కడ చూడండి ఎట్లా కడుతున్నారో. ఇదైతే గోడ కొంచెం వంకర పోయిందని చెప్తున్నా నేను, ఇట్లా ఒరిగినట్టు వచ్చిందనమాట. మంచిగానే ఉన్నది, ఎండితే అదే బాగానే ఉంటుంది, ఏం కాదులే అని చెప్పేసి ఇక మొత్తం కట్టి గేటు చిన్న గేటు లాగా అయితే పెట్టారు. చూడండి మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా. ఇంకా దీనిపైన ఒక పెద్ద బండరాయి పెడతారనమాట. ఇంకా అంతే కొలగూడ అయితే అయిపోయినట్టే. అదంతా కూడా పెట్టినాక మీకు చూపిస్తా. ఇప్పుడైతే వీళ్ళు ఇద్దరు కలిసి, అమ్మ నాన్న ఇద్దరు కలిసి కోళ్ళగూడ అయితే కడుతున్నారు. మా చిన్నోడు మంచిగా వచ్చి అక్కడ కూర్చొని ఇంకా వాడు కూడా ఏదో ఒకటి సర్దుతూ ఉన్నాడనమాట. వద్దురా నువ్వు ఆ సిమెంటు అది ముట్టుకోవద్దు, చేతులు ఖరాబ్ అవుతాయి అంటే ఇంకా అక్కడ కూర్చోబెట్టాము. ఇంకా కూర్చొని అటు ఇటు చూస్తూ ఉన్నాడు. లేకపోతే వదిలేసామనుకోండి ఇంకా ఏదో ఒకటి ముట్టుకుంటున్నాడు, పోయి మట్టిలో చేయి పెట్టడము, లేకపోతే ఆ మట్టి అంతా నోట్లో వేసుకుంటున్నాడు అనమాట. ఇంకా వద్దని అక్కడ కూర్చోబెడితే కొద్దిసేపు అయితే కూర్చున్నాడు బుద్ధిమంతుల్లాగా. తర్వాత లేచి మళ్ళీ అట్లనే చేస్తుండనమాట. ఇంకా చూడండి నాన్న ఇక్కడ కొంచెం వంకర ఉందంటే మా నాన్న సెట్ చేస్తుండు దాన్ని. నా పెళ్ళైనప్పటి నుంచి కానీ, నేను చదువుకునేటప్పుడు కాలేజ్ చేసేటప్పుడు కానీ, ఇంతవరకు నేను నాకు తెలివి వచ్చినప్పటి నుంచి మా అమ్మ అయితే ఒక్క రోజు ఇంటి దగ్గర ఉన్నది చూడలేదు. ఏదైనా ఫెస్టివల్స్ వస్తే తప్ప. సమ్మర్లో కూడా ఏదో ఒక పని పెట్టుకొని బావి దగ్గరికి అయితే వెళ్ళేది. మిరప చెట్లకు నీళ్ళు కడదామని, ఇంకా బర్రెల కాడికని, ఇంకేదో ఒక పని పెట్టుకొని బావి దగ్గరికి అయితే వెళ్ళేది. ఈ సంవత్సరం అయితే ఇంకా అసలు మా అమ్మ నాన్న ఇద్దరు ఫుల్గా ఇంటి దగ్గర ఉండడం అయితే చూస్తున్నాను అనమాట. అసలు ఎండాకాలం కూడా ఏదో ఒక పని పెట్టుకొని బావి దగ్గరికి అయితే పోతారు. అంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళి మళ్ళీ 10కి 11 కల్లా ఎండ కాకముందుకే ఇంటికి రావడం, మళ్ళీ సాయంత్రం 4-5 గంటలకు వెళ్ళి 7-8 గంటలకు ఇంటికి రావడం, అట్లా చేస్తుండే బావి దగ్గర పని పెట్టుకొని. కానీ ఈ సంవత్సరం అయితే నేనైతే ఇద్దరిని ఇంటి దగ్గర ఉండడం చూస్తున్నాను అనమాట. ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదు బావి దగ్గర పని పని అని ఎప్పుడు బావి దగ్గరికి వెళ్ళేవాళ్ళు. ఇంకా నిమ్మలంగా ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి ఇప్పుడైతే ఇట్లా కోళ్ళ గుడి కట్టడం ముందట వేసుకున్నారనమాట. నేను అదే అంటున్నా, వామ్మ ఇన్నేళ్ళను చూస్తున్నా మీరు ఎప్పుడన్నా ఒక్కనాడు సరిగ్గా ఇంటికాడ ఉన్న ఎండపూట ఎండ కొడుతుందని ఇంట్లోనే ఉంటాం కదా, బయటికి వెళ్ళాం కదా, అప్పుడు కూడా ఇంకా ఏం పని చేయకపోతున్నా అనమాట ఇంటికాడ కూడా. కానీ ఇంకా పొద్దున సాయంత్రం బావి దగ్గరికి అయితే వెళ్ళేవాళ్ళు. నేను అదే మా అమ్మ నాన్నతో అంటుంటే వాళ్ళు ఏమో నవ్వుతూ ఉన్నారు, మరి బావి దగ్గర పని అంటే ఎట్లుంటుంది అట్లనే ఉంటుంది కదా అని నవ్వుతూ ఉండే. ఇంకా మొత్తం కోళ్ళ గుడి ఇట్లా అదంతా కట్టడం కూడా అయిపోయింది. ఇది నైట్ అన్నమాట. ఇంకా అందరం ఫ్రెష్ అప్ అయ్యి స్నానాలు చేసుకున్నాము. అంటే డే అంతా ఎండగా ఉంది కదా, అందుకే మధ్యాహ్నం టైంలో కానీ మార్నింగ్ చేయట్లేదు, అందరం ఈవినింగే చేసినాం అనమాట. మంచి హాయిగా ఉంది, చల్ల గాలి వస్తుంటే బయట అయితే కూర్చుని. ఇంకా మా మౌనికేమో మా చిన్నోనికి అటు ఇటు తిరుగుతుంటే వాడికి అన్నం తినిపిస్తుంది అనమాట. వాడు అన్నం తింటుంటే ఇంకా మా అమ్మ నేను అమ్మమ్మ అందరం కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నాం. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.